సార్, మా బాబు చెప్పిన వస్తుంది సార్. గతంలో 1964లో కమిషన్ సార్, ఈ సమయంలో కమిషన్ సార్. చాలా కంపెనీస్
కమిషన్ తెలుసు.
ఇది కూడా తొందరగా ఇన్ఫర్మేషన్ కోరుకుంటున్నాం సార్.
రామచంద్రరాజు కమిషన్ తెలుసు.
Yes sir, yes sir,
దాని తర్వాత గోకుల్ కమిషన్ తెలుసు, ఆర్టికల్ 15 తెలుసు, 14 తెలుసు, 43 తెలుసు, అన్ని తెలుసు.
మన రోడ్ కమిషన్ వరకు సార్. Thank you sir.
అన్ని మాట్లాడారు.
ఉంది ప్రెస్ మీట్ ఉంది.
ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ఇచ్చిన వివాదాస్పద తీర్పు తేదీ 1 ఆగస్టు 2004 నాడు పట్ల జాతీయ మరియు రాష్ట్ర మాల కులాల సంఘాల సుప్రీంకోర్టు తీర్పును పునఃపరిశీలించాలని, నాకు రాజ్యాంగపరమైన న్యాయం చేయటకు విన్నపం. అయితే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగబద్ధంగా మరియు న్యాయబద్ధంగా లేదు. ఈవీ చెన్నై కేసులో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఇచ్చిన తీర్పును పూర్తిగా పరిగణలోకి తీసుకోకుండా ఆరుగురు జడ్జీల రాజ్యాంగ స్ఫూర్తిని పరిగణనలోకి తీసుకొని తీర్పును ఇచ్చారు, తీసుకోకుండా తీర్పునిచ్చారు. కాకుండా రాజ్యాంగ నిర్మాణ సభలో చైర్మన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్పష్టంగా షెడ్యూల్ కులాల జాబితాపై తన వాదనలు వినిపిస్తూ అధికరణ 341ని రాజ్యాంగ సభ సంపూర్ణంగా ఆమోదం చేస్తూ ఏదైనా అధికరణ సవరణ చేయాలని అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు లేదని అన్నారు. మరియు రాజ్యాంగంలోని అధికరణ 341, 342 ఏదైనా మార్పులు చేయడం రాష్ట్రానికి అనుమతి ఇవ్వలేదు. ఈ విషయంలో పార్లమెంటు నిర్ణయం తీసుకొని రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత మాత్రమే అమలులోకి తేవాలని, అంటే ఎస్సీ మరియు రాష్ట్రాలకు సంబంధించిన ఏమైనా రాజ్యాంగ మార్పులు నిర్ణయాలు తీసుకు
ఇప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మీరు తెచ్చిన వినతి పత్రాలు వన్ బై వన్ గౌరవ చైర్పర్సన్ గారికి మీటింగ్ హాల్లో మీరు అందించగలరు. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు మీటింగ్ హాల్కి వచ్చేసి వన్ బై వన్ మీ యొక్క వినతి పత్రం, మీరు చెప్పాలనుకున్నది మొత్తం కూడా ఈ బహిరంగ విచారణలో మీరు వచ్చి చెప్పగలరు. దీంతో సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి ఎంక్వైరీ కమిషన్ కి విచ్చేసినటువంటి డాక్టర్ షమీమ్ అక్తర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Sir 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 sir.
ఈ సభకు వచ్చిన అందరికీ నా నమస్కారాలు.
Sir sir.
ప్రథమంగా జిల్లా కలెక్టర్ గారికి.
గంటలు 2 గంటలు ఇతర జిల్లా అధికారులతో వచ్చినటువంటి శ్రీధర్ గారు, అడిషనల్
Sound, sound.
So ఈరోజు కమిషన్ ఇక్కడికి వచ్చిన కారణాలు, అజెండా అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ అందరితోటి సమాచారాన్ని సేకరించడానికి రావడం జరిగింది. ఈ కమిషన్ యొక్క ఉద్దేశాలు కూడా మీకు తెలుసు. మీరు ఈ కార్యక్రమం తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి కమిషన్ ముందు మీ వినతి పత్రాలు అందజేయవలసిన అవసరం ఉంది. మీరు కమిషన్ ముందు వచ్చినప్పుడు ఫ్రీగా, ఎలాంటి భయం లేకుండా మీరు ఏది చెప్పదలుచుకున్నారో స్పష్టంగా మీరు చెప్పండి. మీకు సఫిషియంట్ టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ సంకోచం లేకుండా మీ కాస్ట్ గురించి వివరించగలరు. అదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అదే ఆ విషయాన్ని తెలియజేసేటందుకే మేము ఇక్కడ జస్ట్ 1-2 మినిట్స్ కొరకు గ్యాదర్ అయినాము. Thank you so much. Thank you very much.